కవి సంగమానికి శుభాకాంక్షలు, జయహోలు. అప్పుడే కవిత్వం రాస్తున్న ఎంతోమంది యువతరము కవిత్వంలో ఉన్న మెలకువలు తెలుసుకోవడానికి, కవిత్వం వైపు నడవడానికి కవి సంగమం ఎంతో తోడ్పడింది. నేను తీరొక్క పువ్వు నానీల నుంచి దండకడియం దాకా ఎదగడానికి నాకు ప్రతి అడుగులో ఎంతో తోడ్పడింది కవి సంగమం. కవి సంగమం మిగతా సాహిత్య గ్రూపులకు ఏ విధంగా విభిన్నమైందంటే, ఫేస్బుక్లో వచ్చే అనేక సాహిత్య గ్రూపులు కేవలము ఫేస్బుక్కే పరిమితమైన సందర్భంలో కవి సంగమం మూడు తరాల కవి సంగమం అనే కార్యక్రమం ద్వారా ఒక సీనియర్ కవిని, ఒక వర్తమాన కవిని కలిపి కవుల యొక్క ఆలోచనలను ఒకచోట చేర్చింది. చాలామంది మూడు తరాల కవి సంగమంలో మాకు అవకాశం వస్తే చాలు అనుకొని అందులో కవిత్వం చదివి ఎంతో ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కవి సంగమం కాలంలో ప్రతి వారం కూడా ఒక్కో రోజు ఒక్కో కాలంను శీర్షికగా నిర్వహిస్తూ వర్తమాన తరానికి ఒక దిక్సూచిలాగా నడిపిస్తుంది. సోమవారం జి లక్ష్మీ నరసయ్య సార్, మంగళవారం బొల్లోజు బాబా గారు, ఇట్లా ఎంతోమంది సాహితీవేత్తలు కవిత్వానికి సంబంధించి చాలా విషయాలు చెప్పడం ద్వారా చాలామంది కవిత్వంలో ఉన్న నిర్మాణ విషయాలను తెలుసుకొని తమ కవిత్వాన్ని తాము మంచిగా చేసుకోవడానికి ఎంతో తోడ్పడ్డది. ఎం నారాయణ శర్మ సార్ లాంటి వాళ్ళు ఈనాటి కవిత ద్వారా చాలా యువతరానికి ఉపయోగపడే ఎన్నో విషయాలు చెప్పారు. సాహిత్య విమర్శలో ఒక గొప్ప పుస్తకము ఈనాటి కవిత. ఆ ఈనాటి కవితను కవి సంగమం ప్రచురణల ద్వారా తీసుకొని రావడం వల్ల దాన్ని చదివిన వాళ్ళు సాహిత్యంలో ఉన్న అనేక లోతుపాతులను తెలుసుకునే గొప్ప అవకాశం కలిగింది. ఈ విధంగా వర్తమాన తరమే కాకుండా సీనియర్ కవులకు కూడా ఇప్పటి తరం ఏం రాస్తుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేక విషయాలను కూడా తెలుసుకునే ఒక అవకాశం కలిగింది. మూడు తరాలను కలిపే ఒక దారం లాంటిది కవి సంగమం. నిరంతరము ప్రవహిస్తూ సాహిత్య అభిమానులందరికీ దగ్గరవుతూ దగ్గరవుతున్న కవి సంగమానికి జయహోలు పలుకుతూ, ఈ కవి సంగమాన్ని నిర్వహిస్తున్న యాకూబ్ సార్కు జయహోలు పలుకుతూ సెలవు. కవి సంగమానికి.